ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం 2వ అధ్యాయం. భగవంతుడెలాగా ఎక్కడా ఉంటాడు? అలలలాగా ప్రపంచంలోని వస్తువులు ప్రాణులు ఉంటే నీటిలాగా భగవంతుడుంటాడు. అలలను చూస్తూ నీరు ఎక్కడ ఉంది అని చూస్తే ఎక్కడ ఉంటుంది అని అర్థమయ్యేదాకా ఆలోచించాలి. ఎన్నో చోట్ల ఎన్నో గిన్నెలలో ఖాళీ చోటు ఉంటుంది. అది అన్నింటిలోనూ ఒకేలాగా ఉంటుంది. గిన్నెలో అది గిన్నె ఆకారంగా కనబడుతుంది, ఎండ్లలోది ఎండ్ల ఆకారంగా ఉంటుంది. కానీ అదే ఏ ఆకారం లేకుండా అంతటా ఆకాశంగా ఉంటుంది. భగవంతునికి అలాగే రూపం లేక అంతటా ఉన్నాడు. ఒక ఆకారంతో ఒకచోటే ఉన్న వస్తువులన్నీ కనిపిస్తాయి. ఆకారం లేని అన్ని చోట్ల ఉన్న గాలి ఆకారం కనిపించవు కానీ ఉంటాయి భగవంతుడిలాగే. భగవంతుడు మనస్సు లాంటివాడు. మనస్సు అంటే ఏంటి? ఇది పెన్సిలు, ఇది గోడ, నేను అబ్బాయిని, వాళ్ళు అమ్మాయిలు అని తెలుసుకునే శక్తి. అది రాయికి చచ్చిన వాళ్లకు లేదు, మనకు ఉన్నది. కానీ అది కనిపిస్తుందా? సంతోషం కనిపిస్తుందా? ముఖంలో కనిపించేది మనస్సులోని సంతోషానికి దుఃఖానికి మొహం మీద కల ప్రభావమే. టీచర్ మీదనో తండ్రి మీదనో కోపం వస్తే దాన్ని మనస్సులో దాచుకుంటాం. అది ముఖం మీద కనిపించకపోయినా కోపం మనసులో ఉంది. భగవంతుడు మనస్సు, సంతోషం, దుఃఖం లాంటివాడు. మనస్సులాగా అన్నింటినీ తెలుసుకుంటాడు. కానీ మనస్సులాగే అతడు కనిపించడు. మనస్సు, సంతోషం కంటికి కనిపించకపోయినా అవి ఉన్నట్లు మనకు ఎలా తెలుస్తున్నాయో, అనుభవం అవుతున్నాయో అలానే భగవంతుడు కూడా అనుభవానికి మాత్రమే తెలుస్తాడు. పారాడడం కూడా చేతగాని పసిబిడ్డలు మొదట బోర్లా పడడం, దేకడం, పారాడడం, కూర్చోవడం, నిలుచోవడం, అడుగులు వేయడం చేతనయ్యాక మాత్రమే పడకుండా నిలుచుని నడిచే స్థితిని పొందుతారో అలాగే మనిషి మొదట భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్న వారిని గురించి బాగా చదివి వారు భగవంతుణ్ణి ఏం చేసి తెలుసుకున్నారో, మనలను ఏం చేయమన్నారో తెలుసుకుని చక్కగా ఆచరిస్తే మనము తెలుసుకొనగలుగుతాం. సముద్ర జలం నుండి అలలు, మనస్సులో ఊహలు పుట్టినట్లు భగవంతుని నుండి ఒక అంశం ఈ అనంత సృష్టి రూపంలో ప్రకటమైంది.
మానవులలో జీవితము, సృష్టి, ధర్మాల గురించి ఆలోచించి అర్థం చేసుకునే శక్తి ఉన్నది. వాటిని ఋషులు తెలిపారు. అలా మనిషి ధర్మాన్ని తెలుసుకుని ఆచరించుకోగల శక్తిని వినియోగించుకోగల మనిషిగా వికసించాలని భగవంతుడు కోరతాడు. తండ్రి తన కొడుకు క్రమంగా తన స్వంత తెలివితేటలపై ఆధారపడి బతకాలని కోరినట్లు, కానీ కొందరు తెలుసుకుంటారు, కొందరు తెలుసుకోరు. ఈ తెలుసుకోని వారు కొందరు తమకున్నవి దుబారా చేసుకుంటారు. మరికొందరు వారిని దుర్మార్గంగా స్వార్థంతో దోచుకుంటారు. వారిని శిక్షించమని ఋషులు చెప్పారు. అలాంటి బుద్ధులు పెంచే సినిమాలు చూడడానికి అనుమతించడం వలన ఎక్కువ మంది చెడుతున్నారు. అటువంటప్పుడు మనం ధర్మం కోసం పోరాడాలని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. రెండవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.